చిన్నప్పుడు నడుస్తున్నప్పుడు కాలికి కాగితం తగిలితే దానికి దన్నం పెట్టేవాళ్ళం. లేదంటే వదిలేవారు కాదు. విదేశాల్లో అయితే పుస్తకాల్ని కింద పడేసి క్లాసుల్లో వాటిపై బూట్లు పెట్టుకుని కూర్చుంటారు. వాళ్ళు దాన్నలా చూడరు. కాగితమే కదా, దాంట్లో ఏముంది అంటే కాగితంలో ఏముంటుంది?
பேப்பர் தானே இருக்குது, சொன்னா இருக்குது, கடவுளா இருக்குது,
దేవుడున్నాడా? పుస్తకంలో దేవుడున్నాడా? సృష్టిలోని ప్రతి దాంట్లో సృష్టికర్త ముద్ర ఉందని తెలుసు కాబట్టి దండం పెడతాం ప్రతి దానికి.
எல்லாத்துலேயும்
మనిషికి సృష్టికి మూలమైన దాన్ని చూడడానికి ఇది అది అని లేదు.
பார்க்கறது
మన సంస్కృతికి పునాది అదే. చెట్టు కనబడితే చెట్టుకు, ఆవు కనబడితే ఆవుకు, పుట్ట కనబడితే పుట్టకు, కుక్క కనబడితే కుక్కకు దండం పెట్టొచ్చు.
நாய் கும்பிட்டுக்கலாம்.
మనకందులో సమస్య లేదు.
சும்மா வீட்டில் ஒரு பாத்திரம் கையில் எடுத்தாலும் கும்பிட்டுட்டு எடுத்துக்கிறாங்க.
ఇంట్లో ఒక గిన్నె తీసుకోవాలన్నా దండం పెట్టే తీసుకుంటారు కదండి, చిన్నపిల్లలు కూడా. ఎందుకంటే భక్తి అనేది ఆ వస్తువులో ఉండదు, అది మన హృదయంలో ఉంటుంది. ఇప్పుడు నేనిలా వెళ్తున్నానండి, అక్కడ సెమ్మెడు దగ్గర అక్కడొక పుట్టుంది. ఒక ఆయన దానికి ఒక మంచి చీర కట్టి పసుపు రాసి పూజ చేసుకుంటున్నారు. అక్కడ జనం అంతా దండం పెట్టుకుంటూ ఉంటే నేను కారాపి దండం పెట్టి వెళ్తాను. ఎందుకని? ఆయనకు అది అంత పూజనీయమైనప్పుడు దీంట్లో చెదపురుగులున్నాయి, చెదలో ఏముంటుంది, దేవుడుంటాడా? ఇదంతా మూర్ఖత్వం. ఇంకో మనిషికి అది పవిత్రమైనది. ఆయన భక్తితో పూజిస్తున్నారు. మంచి చీర కూడా కట్టారు. ఆయన అంత భక్తితో ఉన్నప్పుడు నాకేం పోయింది? నేను కూడా దండం పెట్టుకోవాలి కదా. నేను పుట్టకే కాదు, చెదపురుగు వచ్చినా దండం పెట్టుకుంటాను. దానిలో తప్పేంటి?